నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జై భీమ్. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మీ ముందుకు తీసుకురావాలని ముందుకు వచ్చాను మిత్రులారా. మరి నిన్న నిన్న మరి జరిగినటువంటి మరి కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మరి మాట్లాడినటువంటి సందర్భము ప్రపంచవ్యాప్తంగా కూడా మరి నిరసనలు తెలియజేస్తున్నారు. మరి క్షమాపణ చెప్పాలని, అదేవిధంగా మరి నేను ఒక జర్నలిస్ట్గా కాకుండా ఒక దళిత సామాజిక కార్యకర్తగా, ఒక దళిత యువకుడుగా మరి జై భీమ్ సేవాదళం నుంచి మేము దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. మరి రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారిని మరి కించపరిచే విధానం అది సరైన పద్ధతి కాదని, అందుకు మరి అంబేద్కర్ వారికి క్షమాపణ చెప్పాలని మరి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరి అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా ఈ విషయం మీద స్పందించాలి. ఎందుకంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి రాసినటువంటి రాజ్యాంగం ద్వారాగానే ఇవాళ రిజర్వేషన్ ద్వారాగానే వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఉన్నారు. కాబట్టి ఈరోజు వారు కూడా అసెంబ్లీలో కావచ్చు, లేకపోతే మరి శాసనసభలో కావచ్చు, ఈ విషయాన్ని ప్రస్తావించి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి క్షమాపణలు చెప్పే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా అవసరమైతే మరి కేంద్ర మంత్రి మీద ఎస్సీ అట్రాసిటీ కూడా మరి కట్టే విధంగా మరి చూడాలని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి నిన్న మరి కేంద్ర మంత్రి గారు మాట్లాడినటువంటి మరి మాటలను ఒకసారి మనం విందాము, చూడండి.
मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।